హలో అందరికీ, welcome to my channel Mythri thoughts. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? సో ఇది కొంచెం మండే అండ్ ట్యూస్డే కొద్ది కొద్దిగా షూట్ చేసిన వీడియో అనమాట. సో మండే అయితే మేము గుజరాత్కి బయలుదేరాం మా సిస్టర్ వాళ్ళ ఇంటికి. సో మా సిస్టర్ వాళ్ళు కొత్త ఇల్లు కొనుక్కున్నారు, గృహప్రవేశం ఉండే. సో అందుకని చెప్పేసి వెళ్ళామన్నమాట, ఊరికి బయలుదేరుతున్నాము. సో ఊరికి బయలుదేరుతున్నాం అనగానే సరిపోదు కదా, ఇంట్లో కూడా అంత చక్కబెట్టుకోవాలి, హస్బెండ్ని చూసుకోవాలి, అన్ని పనులు చేసుకోవాలి, ఆ తర్వాతనే బయలుదేరాలి. ఎందుకంటే ఎక్కడికి వెళ్ళినా కూడా తిరిగి మనం ఇంటికే వస్తాం కానీ అక్కడైతే ఉండిపోం కాబట్టి. సో ఆ రోజు నా బిజీ షెడ్యూల్ ఎలా ఉండే అంటే మార్నింగ్ ఫైవ్ థర్టీకి స్టార్ట్ అయ్యి ఈ ఆఫ్టర్నూన్ వన్ థర్టీ వరకు నేను ఎంత బిజీగా ఉన్నాను, లిటరల్లీ ఇట్లా ఒక ఐదు నిమిషాలు కూర్చుందామన్నా కూడా టైం లేకుండా అంత బిజీగా ఉండే. ఎందుకంటే ట్రైన్ ఎక్కే వరకు కూడా టెన్షన్ టెన్షన్. నేను ఎప్పుడు మా సిస్టర్ వాళ్ళ ఇంటికి వెళ్ళినా తోడు మా నాన్న ఉండేవాళ్ళు కాబట్టి మాకు అంత ఎక్స్పీ అన్ ఎక్స్పీరియన్స్ చేసినా కూడా, టూర్ ఎక్స్పీరియన్స్ చేసినా కూడా పక్కన నాన్న తోడు ఉన్నాడు కాబట్టి అంత మేము హడావుడి చేయకపోయేది, నాన్న అన్ని చూసుకునేది. బట్ ఇప్పుడు మా నాన్న మాతో లేరు కాబట్టి అంత హడావుడి నాదే అయిపోయింది. ఇటు అమ్మని చూసుకోవాలి, అటు నా కూతుర్ని చూసుకోవాలి, ఇద్దరు నాకు చిన్న పిల్లలతో సమానమే. సో ఇద్దరు తీసుకొని నేను ట్రావెల్ చేయాలి అంటే నాకు పెద్ద టాస్క్గా అనిపించింది. సో లగేజ్ అయితే సర్దుకునేసరికి పది బ్యాగులు పట్టినాయి, రెండు సూట్ కేసులు, ఆ తర్వాత ఒకటి మీకు ఇప్పుడు చూపిస్తున్న ఒక డ్రెస్ మీదకి నేను ఇంకా పాయింట్ కొనుక్కోవాలి, ఆ తర్వాత ఒకటి ల్యాప్టాప్ బ్యాగ్లో night wears and daily wears కొన్ని పెట్టుకున్నాము. ఇక్కడ ఒక సూట్ కేసు మీకు చూపిస్తున్నది అండ్ వెనక ఒక సూట్ కేసు ఉంది. ఈ బ్యాగ్లో కొన్ని మాకు సంబంధించిన థింగ్స్ ఈ రెండు డబ్బాలు ఆ బ్యాగ్లో ఉన్నాయి. అండ్ కొన్ని ఇది వచ్చేసి నా కూతురిది హ్యాండ్ బ్యాగు, నా హ్యాండ్ బ్యాగు, చాప కూడా మా సిస్టర్ లాస్ట్ సమ్మర్లో వచ్చినప్పుడు కొనుక్కొని మర్చిపోయి వెళ్ళిందనమాట. ఇప్పుడు ట్రైన్ జర్నీ చేస్తున్నాం కాబట్టి మేము తీసుకెళ్తున్నాము. టోటల్గా మా హ్యాండ్ బ్యాగ్స్ సహా టెన్ బ్యాగ్స్ అనమాట ప్యాకింగ్. సో ప్యాకింగ్ చేసేది ఒక ఎత్తు అయితే మనల్ని పుష్ చేయడానికి ఒక పర్సన్ అనేవాళ్ళు ఇంట్లో ఉండాలండి. ఎందుకంటే టైం అవుతుంది, తొందరగా బయలుదేరాలి, తొందరగా అన్నీ మర్చిపోవద్దు, తొందరగా క్యాబ్ బుక్ చేసుకోవాలి, ఆటో బుక్ చేసుకోవాలని చెప్పి మన వెంటుండే ఉండి మనను ఎంకరేజ్ చేయడానికి ఒకరు ఉండాలి. అలాంటి పర్సన్ లేకపోతే చాలా కష్టము. సో ఇది వచ్చేసి నేను రీసెంట్గా ఎగ్జిబిషన్కి వెళ్ళినప్పుడు తీసుకున్న హ్యాండ్ బ్యాగ్ టూ హండ్రెడ్ రూపీసే, చాలా బాగుంది. ఈ హ్యాండ్ బ్యాగ్ ఇక్కడ ఈ రోజు తీసుకెళ్తున్నాం అనమాట ఊరికి. చాలా కంఫర్ట్గా ఉంది అండ్ లోపల చాలా థింగ్స్ పడుతున్నాయి. ఏదైనా ఒక బ్యాగ్ గురించి మనం దాని ధర చూడొద్దండి. చాలామంది ఇంత ధర ఉంటే, ఇంత ఎక్స్పాన్స్ ఉంటే బాగుంటుంది అనుకుంటారు, కానీ ఎంత ఎక్స్పాన్స్ ఉన్నది ఇంపార్టెంట్ కాదు, ఎంత కంఫర్ట్గా ఉన్నది అనేది ఇంపార్టెంట్. అండ్ అందులోనూ పెళ్ళై తల్లులైన వాళ్ళకి ఇంకా కంఫర్ట్ బ్యాగ్లు ఇంపార్టెంట్, కానీ పాష్నెస్ అనేది చూసుకోవద్దు. పాష్నెస్ అనేది ఎప్పుడు చూసుకోవాలి అంటే ఏదైనా చిన్న చిన్న ఊర్లో ఉన్న ప్లేసెస్కి వెళ్ళినప్పుడు మాత్రమే అలాంటివి మనము మనసులో దాన్ని తీసుకోవాలి. సో ఇక్కడ మా హస్బెండ్ కోసం ఆ రోజు టమాటా పన్నీర్ కర్రీ చేస్తున్నాను సింపుల్గా. ఆ కర్రీని మీతో షేర్ చేస్తున్నాను. అండ్ బై the way, మొదటిసారి మన ఛానల్ చూస్తున్న వాళ్ళైతే వ్లాగ్ నచ్చితే please like, comment and subscribe. పక్కనున్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేసినట్లయితే నెక్స్ట్ టైం మంచి మంచి వ్లాగ్స్ పెట్టినప్పుడు నోటిఫికేషన్ మీ మొబైల్కి వస్తుంది. జస్ట్ చిట్ చాట్ వీడియో అండి, పెద్దగా ఇన్ఫర్మేషన్ కూడా ఇన్ఫర్మేటివ్ ఏం చెప్పట్లేదు. అలాగే షాపింగ్ హాల్ కూడా పెద్దది ఏం క్రియేట్ చేయట్లేదు, ఏం చూపించట్లేదు. ఒక ten twenty ten twelve minutes video అంతే, అంతకంటే పెద్ద వీడియో ఏం కాదు. అండ్ నా స్టైల్లో చిన్న టమాటా పన్నీర్, కానీ పన్నీర్ కొద్దిగా ఉండే ఫ్రిడ్జ్లో, మళ్ళీ నేను ఊరు నుండి వచ్చేసరికి దాని డేట్ అయిపోతుందని ఇంకా మా వారికి ఇంకొంచెము ప్రోటీన్ లాగా ఉంటుందని చెప్పి పన్నీర్ కర్రీ చేస్తున్నాను. అండ్ పన్నీర్ మసాలా కర్రీ చాలాసార్లు చేశానని చెప్పి ఈసారి టమాటా పన్నీర్ ట్రై చేద్దాం ఒకసారి అని చెప్పి ట్రై చేస్తున్నాను. ముందైతే పన్నీర్ ముక్కల్ని కొద్దిగా ఆయిల్లో వేయించుకొని పక్కన పెట్టుకోవాలి. నేను అటు ఇటు చూసేసరికి మాడిపోయాయి, మీరు మాడగొట్టకండి. మరలా అదే ప్యాన్లోకి మరి కొద్దిగా ఆయిల్ వేసుకొని ఆవాలు, జీలకర్ర, సన్నగా కట్ చేసి పెట్టుకుని ఉల్లిపాయ ముక్కలు, ఒకటి పచ్చిమిర్చి, ఇంట్లో హూజ్ క్వాంటిటీలో కొత్తిమీర, పుదీనా, కరివేపాకు ఉండే కాబట్టి అవి దట్టంగా వేసేసాను. ఆ తర్వాత పావు కిలో టమాటాలు వేసేసాను సన్నగా కట్ చేసుకొని. ఆ తర్వాత మూత పెడుతూ తీస్తూ ఉడికించుకోవాలి, అందులో నీటి నీళ్ళు ఇనికిపోయేంత వరకు. తర్వాత ఇందులోకి పసుపు, ఉప్పు, కారం, కొద్దిగా అల్లం వెల్లిపాయ పేస్ట్ వేసుకొని బాగా మిక్స్ చేసుకొని మరో పది నిమిషాలు ఫ్రై చేసుకోవాలి. సో మూత పెడుతూ తీస్తూ ఉంటేనే కర్రీ దగ్గర పడేంత వరకు ఉడికించుకోవాలి. ఎందుకంటే టమాటా ముక్కలు మంచిగా మగ్గాలి కదా, మంచిగా మగ్గకపోతే టేస్ట్ అనేది ఉండదు. ఇప్పుడు ఇందులోకి ఒక పావు లీటర్ దాకా వాటర్ వేసాను. జనరల్గా ఇలాంటి కర్రీస్ అన్నీ కుక్కర్లో వేసి చేస్తే చాలా బాగుంటుంది, కానీ ఇందులో మనం పన్నీర్ వేస్తున్నాం కాబట్టి కుక్కర్లో వేయట్లేదు నేను. ఆ తర్వాత ఇందులోకి తగినన్ని వాటర్ వేసుకొని టమాటా మొత్తం ఉడికిపోయిన తర్వాత ముందుగా ఫ్రై చేసి పక్కన పెట్టుకున్న పన్నీర్ ముక్కలు వేసుకొని మరో ఐదు నిమిషాలు ఫ్రై చేసుకొని, పన్నీర్ ఫ్రై చేసాం కానీ అది ఇంకా మెత్తగా కుక్ అవ్వాలని చెప్పి మరి ఒక పావు పావులో తక్కువ వాటర్, ఒక చిన్న చాయ్ గిలాస్ వాటర్ పోసి సో మళ్ళీ దగ్గర పడేంత వరకు కుక్ చేశాను. తర్వాత ఇందులో ఫైనల్లీ ధనియాల పొడి, జీలకర్ర పొడి, కొద్దిగా గరం మసాలా, అలాగే ఎండు కొబ్బరి పొడి అండ్ కొంచెము కసూరి మెంతి వేసుకోవాలి. కసూరి మెంతి వేసుకోవడం వల్ల టమాటా కర్రీ చాలా బాగుంటుంది. ఇందులో పన్నీర్ ముక్కలు అక్కడక్కడ తగులుతూ కొంచెం కొత్తగా వింతగా ఉంది. జనరల్గా మనం టమాటా ఆలు కర్రీ, టమాటా బెండకాయ, టమాటా దొండకాయ, టమాటా బీరకాయ ఇలా ట్రై చేస్తూ ఉంటాం కదా. ఫస్ట్ టైం నేను టమాటా పన్నీర్ చేద్దామని చెప్పి చేశాను అనమాట. ఆ తర్వాత మధ్యాహ్నం రాత్రికి ట్రైన్ జర్నీ కదా, రాత్రి డిన్నర్ కూడా తీసుకుపోవాలని చెప్పేసి రాత్రి డిన్నర్లోకి మెంతి పరోటా చేసాం. అదంతా నేను షూట్ చేయలేకపోయాను, ఎందుకంటే మమ్మీకి కొన్ని థింగ్స్ కొనేవి ఉండే బయట, అంటే ట్యాబ్లెట్స్ తీసుకునే ఉండే. మనం ఎటైనా ప్లేస్కి వెళ్తున్నామంటే మనకు సంబంధించిన ట్యాబ్లెట్స్ అన్నీ తీసుకెళ్ళాలి, అక్కడ దొరుకుతాయని మనకు తెలుసు, కానీ మన జాగ్రత్తలో మనం ఉండాలి. అలాగే నాకు ఒక డ్రెస్ మీదకి పాయింట్ మిస్ అయితే పటియాల పాయింట్ కొనుక్కుందామని వెళ్ళాను. అలాగే నా కూతురు స్కూల్కి వెళ్తే మళ్ళీ పికప్ చేసుకుందామని వెళ్ళాను. ఇవన్నీ చేసేసరికి మధ్యలో షూట్ చేద్దామన్నా కూడా నేను షూట్ చేయలేకపోయాను అనమాట. ఇంకా అంత బిజీ షెడ్యూల్లో కూడా నేను సండే రోజు మినప్పప్పు నానబెట్టి మండే రోజు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లోకి ఇడ్లీ చేశాను. ఇడ్లీలు ఎర్ర ఎర్రగా ఎందుకు అవుతున్నాయి అంటే ఇంకా ఆ రోజు దీపారాధన మండే కదా దీపారాధన చేసుకున్నాను. మండే చవితి ఉంటే యాక్చువల్లీ నేను ఆ రోజు నాగుల చవితి పండగ ఏమో అనుకున్నాను, కానీ మంగళవారం నాగుల పంచమి మనం తెలంగాణ వాళ్ళు చేస్తాం కదా, తర్వాత కానీ నాకు ఐడియా రాలేదు. అండ్ మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లోకి ఇడ్లీ తినేసి నేను థింగ్స్ అన్నీ ప్యాక్ చేసుకొని కొన్ని బయట నుంచి తీసుకొచ్చినవి పెట్టేసి మళ్ళీ అన్ని బ్యాగులు అన్నీ పెట్టేసి నైట్ డిన్నర్కి చపాతీలు అన్నీ ప్యాక్ చేసుకొని దాంట్లోకి పెరుగు లేదు, మళ్ళీ నేను షాప్కి ఏం వెళ్ళాలి అని చెప్పి జెప్టోలో అప్పటికప్పుడు వన్ కేజీ పెరుగు డబ్బా ఆర్డర్ పెట్టేసి అవన్నీ ప్యాక్ చేసుకొని ఇంకా మేము బయలుదేరాం. ఫస్ట్ క్యాబ్ బుక్ చేసుకున్నాము. మొత్తం మా హ్యాండ్ బ్యాగ్స్ సహా పది బ్యాగులు అనమాట. ఇంకా ఎక్కడ ట్రాఫిక్ జామ్ అవుతుందో ఏమో అని చెప్పి చాలా ఎర్లీగా బయలుదేరిపోయాము. దగ్గర దగ్గర one one and half hour ముందే స్టేషన్కి బయలుదేరామన్నమాట. సో ఇది మండే రోజు మధ్యాహ్నం మాకు త్రీ ఓ క్లాక్కి ట్రైన్ ఉండే. మాతో పాటు మా కజిన్స్ వస్తున్నారు, మా పెద్దనాన్న, పెద్దమ్మ, మమ్మీ, నేను, నా కూతురు అని మొత్తం ఒక తొమ్మిది మంది వెళ్తున్నాము. సో ఇంకా ట్రైన్ జర్నీ అంటే మనకు తెలియనిది ఏముంది, కొంచెం వీడియోస్ తీసుకోవాలి, కొంచెం పీస్ఫుల్గా ఉండాలి, విండో సైడ్ సీట్ అయి ఉండాలి, అప్పుడే దాని మజా అనేది ఉంటూ ఉంటుంది కదా. కానీ ఏసీ ట్రైన్ అండి, టూ టైర్ ఏసీ. మార్నింగ్ కూర్చు మధ్యాహ్నం అంతా కూడా ఎండ ఏం లేకు చలి ఎక్కువ లేకుంటే, కానీ ఎప్పుడైతే నైట్ అయిపోయిందో పండుకునే టైంకి ఫుల్ ఏసీ ఎక్కువ పెట్టేశారు. అందులోనూ మనం వానాకాలం జర్నీ కదా, చాలా చలి పెట్టింది. వాళ్ళు బెడ్షీట్స్, బ్లాంకెట్స్ టా అన్నీ ఇచ్చినా కూడా, ఎన్ని కప్పుకున్నా కూడా అంత సఫిషియెంట్గా సరిపోలేదు. అందులో చిన్నపిల్లలతో ట్రావెల్ చేస్తూ ఉంటే ఎంత భయపడాలో మనకు మాత్రమే తెలుసు. అండ్ మనతో పాటు ఏదైనా మనం కొంచెం విలువైన థింగ్స్ కూడా ప్యాక్ చేసుకొని వెళ్తూ ఉంటాం కాబట్టి ఆ విలువైన థింగ్స్ ఉన్నంతసేపు మనకు చాలా టెన్షన్గా ఉంటూ ఉంటుంది. ఇవన్నీ కూడా నాన్న ఉన్నప్పుడు తెలియకపోయేది, అసలు నాన్న ఎక్కడ పెట్టుకునేది కూడా మాకు తెలియకపోయేది, అంత భద్రంగా పెట్టుకునేది. సో వన్స్ నాన్న మా నుంచి దూరం అయిపోయినాక ఇవన్నీ ఎక్స్పీరియన్స్ చేయాలంటే అంత కొత్తగా వింతగా ఉంది. ఏదైనా ఒక పర్సన్ మనల్ని పుష్ చేసే పర్సన్ మనతో లేకపోతే అది మనకు చాలా కష్టము. ఆ పర్సన్ మనం ఎంత మిస్ అవుతున్నామో మన మనసుకు మెదడుకి మాత్రమే తెలుస్తుంది. చెప్పాను కదా నేను ఎక్కువ షూట్ చేయలేదని చెప్పేసి, అందుకే చూపించింది మీకు పదిసార్లు చూపించాల్సి వచ్చిందనమాట. దీనికి సంబంధించి మండే మార్నింగ్ ఒక షార్ట్ కూడా, సారీ ట్యూస్డే మార్నింగ్ కూడా ఒక షార్ట్ అప్లోడ్ చేశాను. ఇది నేను మీకు వీడియో వాయిస్ ఓవర్ చేసే టైంకి నాగుల చవితి టైం పండగ టైం కూడా అయిపోయింది. బిలేటెడ్గా అందరికీ నాగుల చవితి పండగ శుభాకాంక్షలు. ఆ అమ్మవారి దయ వల్ల అందరం బాగుండాలి, అందులో మేము ఉండాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాము. మేము దిగడం దిగడమే మా సిస్టర్ వాళ్ళ ఇంటికి వెళ్ళకుండా మేము హోటల్ రూమ్ తీసుకున్నారనమాట. సో మా బ్రదర్ ఇన్ లా వాళ్ళు. సో అక్కడ ఎందుకు చేసుకున్నామంటే మేము ఎక్కువ జనాలు ఉండడం వల్ల, వాళ్ళ ఇంట్లో వాళ్ళ రిలేటివ్స్ ఉండడం వల్ల, సో మా మాకు హోటల్ రూమ్ సపరేట్గా బుక్ చేశారు. నేనేమనుకున్నానంటే హోటల్ రూమ్ కూడా నేను రూమ్ టూర్ చేద్దాము, అందుకని చాలామంది హోటల్ రూమ్ టూర్ పెడతారు కదా, మనం కూడా పెడదామని చాలా ట్రై చేశాను. కానీ నాకు నాకున్న బిజీ షెడ్యూల్లో ఈ ప్యాకింగ్స్ అన్నీ తీసే బిజీ షెడ్యూల్లో నేను అది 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 నేను షూట్ చేయలేకపోయాను అనమాట. సో మొత్తానికి సేఫ్గా అయితే అక్కడైతే రీచ్ అయిపోయాము. ఎక్కడ కొద్దిగా షూ ఒక వన్ షార్ట్ తీసాను, ఆ షార్ట్ కూడా అప్లోడ్ చేశాను. సో కొన్ని ఫ్లవర్స్ కూడా తీసుకొచ్చాము, మా కజిన్స్ తీసుకొచ్చింది. ఆ తర్వాత ఇక్కడ అంతా హోటల్ రూమ్లో అంతా గజిబిజి గజిబిజిగా, అంటే ఏదైతే మేము మా సిస్టర్ కోసం కొన్ని థింగ్స్ తీసుకొచ్చామో ఆ థింగ్స్ అన్నీ కూడా అన్ప్యాకింగ్ చేస్తున్నాం అనమాట, మళ్ళీ వాళ్ళ ఇంటికి తీసుకెళ్ళడానికి. సో ఇక్కడ నేనైతే ఒక కొత్త డ్రెస్ వేసుకున్నాను, నాకైతే కంఫర్ట్గానే ఉండే ఆ డ్రెస్. సో నెక్స్ట్ వచ్చేసి ఏంటంటే నేను ఈ హోటల్ రూమ్ టూర్ చేస్తే మీకు ఖచ్చితంగా షేర్ చేస్తాను. ఒక టెన్ లెవెన్ మినిట్స్ వీడియో అంతే ఇది. సో నచ్చితే చూడండి, లేకపోతే స్కిప్ చేసేయండి. అంత గజిబిజి సామాన్ అంతా ఉంది. వన్స్ అంతా క్లీన్ అయిపోతే టైం ఉంటే హోటల్ రూమ్ టూర్ కూడా చేద్దామని అనుకుంటున్నాను. తర్వాత లంచ్కి మళ్ళీ మా సిస్టర్ వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయాము. గుజరాతీ లంచ్ అనమాట. సో వాళ్ళు ఇక్కడ ఎక్కువ చపాతీలు తీసుకుంటారు కదా, చపాతీలు అండ్ పరివార్ కర్రీ అంటే ఒకటి, అదొకటి ఏమో చిక్కుడుకాయ కర్రీలా, బొబ్బల కర్రీ, చిక్కుడుకాయ కర్రీలా ఉంది. అండ్ సాంబారు, తర్వాత ఒక స్వీటు, ఆ తర్వాత మెంతి కూర పకోడీ అనమాట. ఇది మెంతాకు కూర పకోడీ వేడివేడిగా చాలా బాగున్నాయి. అండ్ రైస్, పప్పుచారు. సో ఇవన్నీ కూడా ఈ మేము చేసిన లంచ్ స్పెషల్స్ అనమాట. అండ్ అన్నీ కూడా taste out of taste out of హండ్రెడ్కి హండ్రెడ్ వేయచ్చు, అంత బాగుంది. మనం ఇక్కడేమో ఏ ఇంట్లో ఏం చేసుకున్నా ఎవరైనా చుట్టాలు వచ్చినా నాన్ వెజ్ పెడతాం కదా తెలంగాణలో, కానీ ఇక్కడ వీళ్ళు మొత్తం ప్యూర్ వెజ్ అనమాట. ప్యూర్ వెజ్ కూడా అప్పుడప్పుడు టేస్ట్ చేయాలి, అవి కూడా బాగుంటాయి అనమాట. So that's the vlog of Monday. So Monday or Tuesday. So vlog అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. ఇంకా టు బి కంటిన్యూ నెక్స్ట్ వ్లాగ్లో అయితే పోస్ట్ చేస్తాను. వ్లాగ్ కనుక మీకు నచ్చితే please like, comment and subscribe. పక్కనున్న బెల్ ఐకాన్ ప్రెస్ చేసినట్లయితే నెక్స్ట్ టైం వీడియోస్ అప్లోడ్ చేసినప్పుడు నోటిఫికేషన్ మొబైల్ సో మీ మొబైల్కి వచ్చేస్తాయి. మరొక వీడియో అండ్ షార్ట్తో మళ్ళీ కలుస్తాను. అంతవరకు thank you, bye bye. Please support and subscribe to my channel.